సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ పై సనాతన ధర్మం పేరిట జరిగినటువంటి దాడిని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా శాఖ పక్షాన ఖండిస్తూ, ఈ దాడి వెనుక కేంద్ర ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని ఆరోపిస్తూ, ఈ దాడికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే దాడి జరిగినటువంటి నేపథ్యాన్ని గాని, దాడి జరిగినటువంటి సందర్భాన్ని గాని పరిశీలిస్తే, ఒక అట్టడుగు వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఒక అత్యున్నత న్యాయస్థానం పీఠంపై కూర్చోవడం సహించలేక, జీర్ణించుకోలేక కొంతమంది కుట్రతోటి ఈ రకమైన దాడులకు పాల్పడుతున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది హేయమైన చర్య. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి సమస్యను పరిష్కరించుకోవడానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఇవాళ ఆ సిస్టమ్ ను ఫాలో కాకుండా అసహనంగా, సహనం కోల్పోయి జరిపినటువంటి దాడి ఇది. భారతదేశ న్యాయ వ్యవస్థలో చీకటి దినంగా మేము పరిగణిస్తున్నాం. ఇకపోతే ఒక్కసారి మనం ఆ దాడి ఘటనకు సంబంధించిన విషయాలకు ఒక నిమిషం వెళ్దాం. ఈ దాడి ఘటన అనేది, దాడి ఘటనకు కారణమైనటువంటి అంశం అనేది ఒక టెంపుల్ కు సంబంధించింది. ఈ టెంపుల్ అనేది మధ్యప్రదేశ్ లో ఉంటుంది. ఇక్కడ పిటిషన్ దారు మధ్యప్రదేశ్ హైకోర్టు కానీ లేకపోతే టెంపుల్ ఉన్నటువంటి ఆ మధ్యప్రదేశ్ జిల్లా కోర్టులో పిల్ వేయకుండా, ఆ రాష్ట్ర హైకోర్టులో పిల్ వేయకుండా, సంబంధిత దేవాదాయ శాఖను సంప్రదించకుండా, సంబంధిత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ను సంప్రదించకుండా, కేవలం ఒక దురుద్దేశంతో ఒక అణగారిన వ్యక్తి అత్యున్నత న్యాయస్థానం పీఠం మీద కూర్చున్న ఒక అసహనంతో ఆ పిల్ని భారత న్యాయస్థానం వైపు తీసుకొచ్చిండు. గతంలో కూడా ఈ పిల్లు ఇంతకు ముందు పనిచేసినటువంటి న్యాయస్థానం దగ్గర తీసుకొస్తే తాను నిర్ద్వంద్వంగా ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఇష్యూ కాబట్టి మీరు అక్కడికే వెళ్ళండి అని తను కొట్టిపారేసిండు. కానీ ఒక అంటరాని కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి అత్యున్నత న్యాయ